ఓం శ్రీ మాత్రే నమః. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి marnavami స్త్రీ శక్తి ఆదరణలో శిఖరం ఈ టాపిక్ గురించి తెలుసుకుందామండి. ఈ టాపిక్ గురించి తెలుసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నవరాత్రులలో తొమ్మిదవ రోజు marnavami. ఈ రోజున అమ్మవారు దుర్గా, చండీ, సరస్వతి రూపాల్లో ప్రత్యేకంగా ఆరాధించబడతారు. ఇది శక్తి సంపూర్ణతకు సంకేతం. గృహాలలో చేసే ఆచారాలు: దేవి మహత్యం పారాయణం, సరస్వతి పూజ, పుస్తకాలు, వాయిద్యాలు, విద్యా సాధనాలు పూజ. కన్యా పూజ వచ్చేసి చిన్నారులను దేవీ రూపంగా పూజించి అన్నదానం చేయడం. అన్నదానం భక్తికి మూలం. భారతదేశ వ్యాప్తంగా ఇలా సాంప్రదాయాలతో పూజలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ఆయుధ పూజ, వాహన పూజ విస్తృ విస్తృతంగా జరుగుతున్నాయి. తెలంగాణలో బతుకమ్మ పండుగ, సద్దుల బతుకమ్మ దుర్గాష్టమి రోజున శోభామయంగా జరు ముగుస్తుంది. నవమి దశలో దుర్గా ఆరాధన కొనసాగుతుంది. తమిళనాడులో ఆయుధ పూజ, సరస్వతి పూజ, విద్యార్థులు, కార్మికులు, రైతులు తన సాధనాలను పూజించి విజయదశమికి సిద్ధమవుతారు. కర్ణాటకలో మైసూరు దసరా నవమి నాడు రాజప్రసాదంలో రాజఖడ్గ పూజ శక్తి ఆరాధనతో భూ సవారిని ఏర్పాట్లు చేసుకుంటారు. అలాగే కేరళలో కూడా సరస్వతి పూజ చేస్తారు. పుస్తకాలు, సంగీత వాయిద్యాలను అలంకరించి పూజిస్తారు. విజయదశమి నాడు విద్యా ఆరంభం సాంప్రదాయంగా ఉంటుందని. పశ్చిమ బెంగాలు అండ్ ఈశాన్య రాష్ట్రాలలో దుర్గా పూజ మహోత్సవం నవమి నాడు మహాహోమం, సంధి పూజ విశేషంగా చేస్తారు. నూట ఎనిమిది దీపాలతో చేసే ఈ సంధి పూజ అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. ఒడిశాలో కూడా చండీ దేవాలయాలలో నవమి నాడు చండీ పటం విశేష హోమాలు కూడా చేస్తారు. అలాగే నేపాల్లో కూడా దసైన్ మహానవమి సైన్యంలోని ఆయుధాలకు పూజలకు సాంప్రదాయ బలిప్రదలు. marnavami నైవేద్యాలు పాయసం, పులిహోర, పండ్లు, కిచిడి, గూడన్నం వంటి వంటకాలు నైవేద్యంగా సమర్పిస్తారు. marnavami తాత్పర్యం. ఈ marnavami తాత్పర్యం ఏమిటంటే, marnavami అనేది సాధన నుండి సిద్ధికి దారితీస్తున్న రోజని. శక్తి ఆశ్రయం, విజ్ఞానం ఆశ్రయం, విజయ ఆశ్రయం ఈ మూడిటిని కలిపినదే marnavami తాత్పర్యం. త్యాయ శ్రయే స్థిర సిద్ధి, శక్తి శరణాగతి పొందిన వారికి స్థిర విజయము ఫలితమని దీని తాత్పర్యం. ఈ marnavami మీ ఇంటికి వి శక్తి, విద్య, విజయం నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో marnavami స్త్రీ శక్తి ఆదరణలో శిఖరం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై dhurgamma అని కామెంట్ చేసి లైక్ అండ్ షేర్ కూడా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండే వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మరో విధంగా కలుద్దాం. అందరికీ బాయ్, సెలవు, శుభం.